ఏ గురు, ఎవరా?
రాజనాల బావరే గారు మనవని.
ఏ
పుట్టింది మంగతుత్తి, పెరిగింది పిఠాపురం.
చెప్పు.
ఎమ్మెల్యే గారి తాలూకా. మాకు మోసం జరిగింది అక్కడ.
ఏమైంది?
చెప్తాను తాతీ బయటకు వచ్చాక.
ఏ
తాతీకే తెలుసు, మీకేం తెలిసింది?
ఏం చేస్తున్నా ఇక్కడ? పని ఏంటి నీకు అంటున్నాను.
తాతీ కోసం పలకరించినాక వచ్చాను.
ఏ తాతయ్య?
జనసేన పార్టీ పద్మనాభం తాత, రాజనాల బావరావు గారు మనవన్న కిర్లంపూడే.
ఏ తాతయ్య? ఎప్పుడు వచ్చా నువ్వు?
నేను రాత్రి వచ్చాను, ఇప్పుడు వచ్చాను.
రాత్రి వచ్చి ఏం చేసావు?
రచ్చ రచ్చ చేశాను.
రచ్చ రచ్చ చేసావా?
మామూలుగా కాదు, దుక్కేది లోపల.
దుక్కు దున్నేసావు.
దీని అమ్మ తగ్గేది పుష్పరాజు.
ట్రాక్టర్ ఏది?
తాటర వస్తుంది. రాత్రి వచ్చింది కదంటే తాటరే పగల తాటర ఎందుకు? కారుకి తాతి కారుకి చిన్నదే ఆనవాళ్ళు ఎక్కాను.
పెట్టేవిటి?
మామూలుగా కాదు.
ఒకసారి లోనకరా.
ఎర్ర చందనం. ఏ తాతిని బయటికి రమ్మని భయమా?
ఎందుకు రాయలాగా?
భయమా? రాత్రి వచ్చానా దొంగ దెబ్బలు కూడా అయితే ఇలా కాదు. తాతయ్య, మామయ్య, పుష్పరాజ్, నీ అమ్మ తగ్గేదే లేదు. జై జనసేన. జగన్మయ ఎర్రతనం లోడైపోయింది, లోడైపోయింది. జై జనసేన. 50 లక్షలు రావాలండి. మోసం చేయడు, తెంగేడు మా తాత.
మొత్తం నాశనం చేసిందంతా నువ్వే అయితేనే.
నేనే. జై జనసేన అంటే రాజనాల బావరేరు మనని చెప్పండి, తెలుస్తుంది. తెలియదంటే తుల్లో మీటింగ్ చేసినప్పుడు వచ్చిన కుర్రోడు కొండైపేట రచ్చ రేంబోలా. జై జనసేన. పుష్పరాజు నీ అమ్మ తగ్గేది లేదు. ఏంటండి 50 లక్షలు తెంగేడు. ఎవడు ఊరుకుంటాడు? ఎవడమ్మగారు డబ్బులు మనోడి దగ్గర దెంగచ్చేటి, మనోడి దగ్గర దెంగితే ఊరుకుంటానేటి? నీ అమ్మ ఊరుకో. జై జనసేన. ఆనందం వచ్చాను తాతయ్య.
ఏదైనా ఉంటా ఎప్పటికైతే. కంగారు పడ దగ్గర సరిపోయింది.
ఎద్దులోకి వచ్చాము, గేటు గేటు మన ఇందాక
ఆ?
ఎద్దులోకి వచ్చి మెల్లగా అయ్యి
ఎడ్లా?
మా ఊరెట్లు సింహాద్రిపురం
ఏ గంజాయి గంట కూడా హేటి పొద్దున్న.
ఎర్రసందనం లోళ్ళు అయిపోయి
ఇలా వీడియో తీస్తా ఉండు, మనోడికి అలాగే పట్టుకో, ఆపకో. మనోడనంట చేసింది చెప్తున్నాడు.
ఆయన తెలుసు కదా, కొండపేట పుంతలోని కొల్లాడానికి వచ్చి గుర్తుందా నువ్వు రాజా?
ఎవరు? ఇది మనోడు తీసాడంట. నువ్వేనా?
నేనే మోసం జరిగింది,
ఏ ఆ?
నా కోసం వచ్చాను.
ఆ?
మోసం జరిగింది, నా కోసం వచ్చాను. తాతయ్య గారితో మాట్లాడే పని ఉంది, తాతయ్య గారితో మాట్లాడే పని ఉంది.
ఆ? టాటర్ ఎవరు గుద్దారు?
నేనే ఏంటంటే ఆ తాటర వల్ల ఇద్దరు ప్రాణాలు పోయి, అది తాతయ్య గారి వల్లే పోయి.
దేనికి? ఆ?
తాతయ్య గారు చేసిన మోసం చాలా ఉంది.
అవునా?
ఏంటంటే చిన్నప్పుడు తుల్లో మీటింగ్ పెట్టారు జ్ఞాపకం ఉందా? తుల్లో మీటింగ్ పెట్టారు జ్ఞాపకం ఉందా? అప్పుడు నేను తొక్కలు వచ్చాను తాతయ్య. వస్తావు వచ్చాను బొక్కలాగా తాతయ్య బయటికి ఎర్రచందనం లోడు దించేద్దాం.
ఈరోజు ఉదయాన్నే వైసీపీ నాయకులైనటువంటి ముద్రగడ పద్మనాభరెడ్డి గారి ఇంటి మీద గుర్తు తెలియనటువంటి వ్యక్తి ట్రాక్టర్తో దాడి చేయటం జరిగిందని, దాడిలో పద్మనాభరెడ్డి గారి కారు కూడా ధ్వంసం చేశారనేటువంటి ఆరోపణలు మీడియా ద్వారా మా దృష్టికి రావడం జరిగింది. ముఖ్యంగా మొట్టమొదటిగా మీడియా మిత్రులందరినీ కూడా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, జనసేన పార్టీ నాయకుల యొక్క మనస్తత్వం ఎటువంటిది, జనసేన పార్టీలో పనిచేస్తున్నటువంటి జన సైనికుల యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందో మీరు గత దశాబ్ద కాలం నుండి చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా జనసేన పార్టీ యొక్క ఉద్దేశం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రౌడీ రాజకీయాలు ఉండకూడదు, పెత్తందారుల యొక్క పెత్తనం పోవాలి, సామాన్యుడు కూడా తలెత్తుకు తిరగాలి, పేదవాడు కడుపు నిండా అన్నం తినాలనేటువంటి ఉద్దేశంతో పెట్టినటువంటి పార్టీ జనసేన పార్టీ. మరి ఈరోజు దురదృష్టకరం, అది పద్మనాభరెడ్డి గారి ఇంటైనా, నా ఇల్లైనా, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇల్లైనా, జనసేన పార్టీ నాయకులు ఇల్లైనా, బీజేపీ వారి ఇల్లైనా, ఏ నాయకుడే కాదు, సామాన్యుడు ఇంటి మీద ఇంకొక వ్యక్తి వెళ్ళి దౌర్జన్యం చేసిన అది ముమ్మాటికి తప్పని మేమందరూ చెప్పదలుచుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇల్లే ఏ మానవుడికైనా ఏ వ్యక్తికైనా ఇంటిని మించినటువంటి భద్రత లేదు. కాకపోతే మరి ఈరోజు పద్మనాభరెడ్డి గారి ఇంటి మీదకి వెళ్ళినటువంటి వ్యక్తి జనసేన పార్టీ అని కొంతమంది ఆరోపణ చేస్తూ ఉన్నారు. అది జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా 100కి 90% మంది వ్యక్తులు మొట్టమొదటి నుండి జనసేన పార్టీలో పనిచేస్తున్నటువంటి నాకు, జనసేన పార్టీలో క్రియాశీలకంగా పనిచేసే ప్రతి వ్యక్తితో నాకు పరిచయం ఉందని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఎవరైతే ఈరోజు మీడియా ద్వారా చూస్తా ఉన్నాం, పద్మనాభరెడ్డి గారు ఇంటి దగ్గరికి వెళ్ళిన వ్యక్తి అతను నేను జనసేన పార్టీలో ఎప్పుడూ చూడలేదని మీ మీడియా ద్వారా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నిజంగా అతనికి అది జనసేన పార్టీ కావచ్చు, ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా సరే పద్మనాభరెడ్డి గారి ఇంటి మీదకి వెళ్తాం మాటకి ముమ్మాటికి తప్పని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను ఖండిస్తూ.